Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన సిరిసిల్ల తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు.
కేటీఆర్ మీటింగ్ పోయారు చాలా మంది. నాలుగైదు బండ్లు పోయినాయి ఇప్పటికే ఇక్కడ నుంచి. ఇది ఆగి వెయిట్ చేసి పోయారు.
నమస్తే, నమస్తే అన్న, నమస్తే.
నమస్తే డాక్టర్ చైర్మన్ సాబ్.
చలో చలో.
అన్న నమస్తే.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
అన్న నమస్తే.
డాక్టర్ నాయకత్వం, డాక్టర్ cheemasrinivsarao గారి నాయకత్వం, డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి నాయకత్వం.
అన్న నమస్తే, నమస్తే అన్న.
జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత,
తర్వాత
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వర్ధిల్లాలి. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వర్ధిల్లాలి.
అన్నా
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వర్ధిల్లాలి.
వచ్చినా మళ్ళీ ఇక్కడ ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ మన వీరులకు, జోహార్ జోహార్.
వర్ధిల్లాలి. కనబడతలేదా అందరూ నినాదాలు?
తెలంగాణ మన వీరులకు జోహార్ జోహార్.
పోలీసు వాళ్ళు ఉన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
రాయా.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం.
జై జై తెలంగాణ. వర్ధిల్లాలి. అన్న ఎడల్పుందాం. జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మా వీరులకు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఏప్రిల్ 21వ తారీఖున జరిగేటువంటి ప్లీనరీ సమావేశాన్ని విజయవంతం చేయాలని ఈరోజు గౌరవనీయులు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారు చీమ సీనన్న గారి ఆధ్వర్యంలో మరి ఉద్యమకారుల హక్కులకై వారి సంక్షేమానికై మరి పెద్ద ఎత్తున మరి ఉద్యమాలు పోరాటాలు చేస్తున్నటువంటి మరి సీమ సీనన్న గారికి రాజన్న సిరిసిల్ల ఉద్యమకారుల పక్షాన వారికి హృదయపూర్వక మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు చైతన్య యాత్ర ఉద్యమకారుల మరి సంబంధించినటువంటి చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు సిరిసిల్లకు మరి ఇచ్చేసినటువంటి ఉద్యమకారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనం చూసినాం, మరి గతంలో మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఏదైతే ప్రభుత్వం ఉందో మరి గత ప్రభుత్వంలో మరి ఏ విధంగా మరి ఉద్యమకారుల గుర్తింపు లేదో అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మరి పిసిసి అధ్యక్షుగా ఉన్నటువంటి మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ ఉద్యమకారులకు మరి 250 గజాలు కావచ్చు, అలాగే పెన్షన్ కావచ్చు, అదే మరి వారి సంక్షేమానికి మన యొక్క నిధిని కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా మరి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మరి అమలు చేయాలని చెప్పి ఈరోజు మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా మరి గడిచినటువంటి 15 నెలలు గడుస్తూ ఉన్నది. దయచేసి మీరు ఇప్పటికైనా మరి ఉద్యమకారులను గుర్తించండి. మరి ఉద్యమకారులను గుర్తించి మరి వారికి ఆదుకున్నట్టయితే వారికి వారి కుటుంబానికి అండగా నిలిచిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరు ఇప్పటికైనా స్పందించండి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఉద్యమంలో మరి 14 సంవత్సరాలుగా వారి భార్య పిల్లల్ని పక్కన పెట్టి వారి కుటుంబాన్ని పక్కకు పెట్టి మరి వారు తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా పనిచేసినటువంటి పరిస్థితి, మరి జైలుకి వెళ్ళిన పరిస్థితి, అలాగే మరి రోడ్డెక్కి మరి నిరంతరం పోరాటం చేసినటువంటి ఉద్యమకారులు ఈరోజు మా మధ్యనే ఉండడం నిజంగా మరి సంతోషదాయకం. కానీ వారి కుటుంబాలు నిజంగా వారు ఆర్థికంగా చితికిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఏదైతే ఇచ్చిన హామీ ఉందో దాన్ని నెరవేర్చాలి. మరి అనేక ఉద్యమ పోరాటాలు చేస్తున్నటువంటి సీనన్న గారు మరి వారికి అండగా మరి ప్రతి ఒక్క ఉద్యమకారులంతా కూడా ఐక్యంగా ఉండి మన ఉద్యమకారుల పోరానికి మరి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
తెలంగాణ ఉద్యమకారులకు స్వాగతం పలుకుతూ సీనన్న ఆధ్వర్యంలో ఈరోజు చైతన్య యాత్ర సిరిసిల్ల వరకు వచ్చింది. సిరిసిల్ల నుంచి వేములవాడ కూడా పెద్ద ఎత్తున కళాకారుల ప్రోగ్రాం ఉంటుంది. అందుకని వారికి స్వాగతం పలుకుతూ అట్లే ఉద్యమ వందనాలు ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా ఉద్యమకారులకు కూడా ఉద్యమ వందనాలు తెలుపుతూ, ఆనాడు ఎన్నో పోరాటాలు చేసినటువంటి తరుణంలో చాలామంది ఆస్తులు కోల్పోయారు, చాలామంది కొంతమంది చనిపోయారు, కేసుల పాలయ్యారు, జైలు పాలయ్యారు, అనేక కేసులు మీద పడి వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగి ఆ కేసులు ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉన్నారు. దాన్ని ఇప్పటికైనా కొంతమంది ఇంకా ఉన్నాయి, అవి పూర్తిగా రద్దు చేయాలని మేము ఈ పక్షాన డిమాండ్ చేస్తూ, అలాగే ఈ తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో అన్ని పార్టీలలో ఉన్నటువంటి ఆనాడు అన్ని పార్టీలలో ఈరోజు ఉద్యమకారులు అన్ని పార్టీలలో ఉన్నారు. పార్టీలకు అతీతంగా మీరంతా కూడా ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి ఈ ఉద్యమాన్ని బలపరచాలి. గవర్నమెంట్ ఆనాడు ఎన్నికలు కాకముందు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ హామీ అవుతుందో ఆ హామీని నెరవేర్చాలని కూడా ఈ సిరిసిల్ల ప్రాంతం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆనాటి అమరవీరులను కూడా గుర్తించాలి, ఆనాటి ఉద్యమకారులను కూడా గుర్తించాలి, ఒక కమిటీ వేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ మరొకసారి తెలంగాణ సీనన్న ఆధ్వర్యం, సింహ సీనన్న ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చినటువంటి యాత్రలకు వచ్చినటువంటి నాయకులకు అందరికీ, ఉద్యమకారులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతుంది.
జై తెలంగాణ.
తెలంగాణ అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్రకి సిరిసిల్లకి ఆహ్వానం పలికినటువంటి సిరిసిల్ల తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర జిల్లా అధ్యక్షులు బొజ్జ కనకన్న గారికి, సిరిసిల్ల నియోజకవర్గ అధ్యక్షులు శ్రీనివాసన్న గారికి, కుసుమకృష్ణ గారికి, అదేవిధంగా సిరిసిల్ల ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు ఈ యొక్క ఉద్యమకారుల చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని హామీ పెట్టడం జరిగింది. ఆ హామీ రావడంలో కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని, మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్బాబు గారిని కలిసి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విజ్ఞప్తి మేరకు ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తున్నారు మిగతా వాటన్నిటిని, కానీ తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు మాత్రము ఎవరు కూడా నోరు మెదపడం లేదు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రధానంగా మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయాలి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే, అదేవిధంగా కార్యాచరణ ప్రారంభించాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, కాస్త అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులని నిర్లక్ష్యం చేశారనే కేసీఆర్ గారిని ఓడించడం జరిగింది, కాంగ్రెస్ పార్టీని గెలించడం జరిగింది. మరి మీరు కూడా కేసీఆర్ లెక్కనే ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయవద్దని మీకు చెప్తున్నాం. కేసీఆర్కు పట్టిన గతే మీకు కూడా రావద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రాజకీయ పార్టీలు కేవలం రాజకీయాలనే చేస్తున్నాయి, కానీ మీకు పదవులు రావడానికి ముఖ్య కారణం తెలంగాణ ఉద్యమకారులు. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు చేసిన ఉద్యమాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా, నేడు మీరు ముఖ్యమంత్రి అయినా కానీ ప్రత్యేక రాష్ట్రం రాబట్టే. ఈరోజు ప్రత్యేక రాష్ట్రం రావడానికి కారణం ఎవరు? తెలంగాణ ఉద్యమకారులు. కాబట్టి ఇవాళ మీరు ఇచ్చిన హామీలలో మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇవ్వాల్సింది తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద మీరు తప్పకుండా చేస్తారనే ఆశాభావంతో ఉద్యమకారులు ఉన్నారు, తప్పకుండా చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏప్రిల్లో వేలాది మంది ఉద్యమకారులతో ప్లీనరీని 21న ప్రకటిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ జూన్ 2 లోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని మీరు ప్రారంభించాలి. ప్రారంభించకపోతే మాత్రం తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు ఏ విధంగా అనేక రూపాల్లో ఉద్యమం చేసినామో ఈరోజు ఉద్యమకారుల కోసం కూడా ఉద్యమకారులు అందరూ కూడా పార్టీల రహితంగా ఐక్యమవుతున్నారు. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, జనసమితి వాళ్ళు ఉన్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, లెఫ్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నారు. ఈరోజు ఉద్యమకారులందరూ కూడా పార్టీల జెండాని పక్కన పెట్టి ఈరోజు ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం ఏకమవుతున్నారు. మీరు కనుక జూన్ 2 లోపు చేయకపోతే మరో ఉద్యమాన్ని కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
జై తెలంగాణ.
లాలి
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక ఈరోజు సిరిసిల్లకు రావడం జరిగింది.
ఫోరం.
మరి వీరు ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చాలామంది అమరులయ్యారు, చాలామంది ఇప్పటి వరకు కూడా గరీబుగానే ఉన్నారు. ఉద్యమాన్ని అటుపెట్టుకొని బతికిన కుటుంబాలు ఇలా ఉద్యమకారులను మర్చిపోయి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి మరి ఈరోజు మరీ మళ్ళా ఉద్యమం తెలంగాణ గురించే మరో ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం 2.5 గుంటలు జాగా ఇస్తా అన్నారు. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఈ 2.5 గుంటల జాగా ఇవ్వాల్సిందిగా మరి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ ఉద్యమకారుల తరఫున ఈ సిరిసిల్ల పట్టణ నడిబొడ్డు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉద్యమకారులు అంటే ఆనాడు 7-8 మంది మేము తిరిగితే ఇది అత్తదా పోతుందా, ఇది రాదు, బతుకమ్మ ఎత్తుకున్నారు, బోనం ఎత్తుకున్నారు, మా మహిళలు బాగా తెగించి కొట్లాడినా కూడా ఈరోజు వాళ్ళకి ఎలాంటిది కూడా లేని ఉద్యమకారులు మళ్ళా ఈరోజు గదే ఉద్యమకారులు గదే మందితో చాలైంది. ఇది గింతే ఆగది, ఎవరు పట్టించుకోకపోతే మరొక ఉద్యమం తెలంగాణ మీద పెద్ద ఉద్యమాలు నడుస్తాయని డిమాండ్ చేస్తా ఉన్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
2001 నుంచి తెలంగాణ అంటేనే పడి చచ్చుకుంటా తెలంగాణ మా అనుకుంటా తిరుగుకుంటా ఇంట్లో పడ్డోళ్ళని బయట పడ్డోళ్ళని బయట తీసుకొని వచ్చి తెలంగాణ తెచ్చుకుంటే అప్పుడు తెలంగాణ అని మేము పోతున్న తిట్టిన వాళ్ళని ఇవాళ వాళ్ళ రాజాక రాజులను చేసుకొని కష్టపడి చేసి ఇదే గాంధీ కాడ దెబ్బలు తిని తంగులు తిన్న వాళ్ళకు జైలు పాలైన వాళ్ళకు మళ్ళీ అదే మునుపటలుగా చేసినట్టు మాజీ ముఖ్యమంత్రి చేసినట్టు చేయకుండా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నమస్కారం చెప్తున్నా. మేము కష్టపడి ఉన్నాం కాబట్టి వినిపించి కనిపించి మాకు నువ్వు ఏదైతే ఒప్పందాలు పెట్టినావో మాకు అదే రకంగా మాకు చెప్తే మిమ్మల్ని కూడా ఎప్పటికి మేము మళ్ళీ మళ్ళీ కలుస్తామని నీకు చాలా దానా దండాలు పెట్టి చేస్తున్నా. అతడు చేసినట్టు మాజీ ముఖ్యమంత్రి చేసినట్టు మీరు కూడా చేయకండి. మేము మీ కన్ను మా మీద నుంచి మీరు చేస్తే మళ్ళీ 10 ఏళ్ళు వెళ్తావు స్వామి నేను చెప్తున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల జెండా ఎజెండా ఒక్కటే. అది ఏంటంటే మనం అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరాలి, మన గమ్యాన్ని మనం సాధించుకోవాలి. అందుకని తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగము మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగం మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీ త్యాగము మరువలేము, మీ ప్రేమను మరచిపోము.
మీరే మన తెలంగాణ నిర్మాతలు, నిర్ణేతలు, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా.
తెలంగాణ
కడుపు మార్చుకున్నాము, కన్నీళ్లను మింగాము.
కడుపు మార్చుకున్నాము,
కన్నీళ్లను మింగాము. ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాలు చేశాము.
ఉవ్వెత్తున తెలంగాణ ఉద్యమాలు చేశాము.
తెలంగాణ లక్ష్యంగా, తెలంగాణ ధ్యేయంగా,
తెలంగాణ లక్ష్యంగా, తెలంగాణ ధ్యేయంగా,
తెగువ చూపి పోరాడి తెచ్చినాము తెలంగాణ. తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, ఉద్యమాలు చేసినట్టి ఈ ఉద్యమ వీరులకు, చేసినట్టి ఈ ఉద్యమ వీరులకు ఇండ్ల స్థలాలను ఇచ్చి పెన్షన్ను ఇవ్వాలి.
ఉద్యమాలు ఇండ్ల స్థలాలను ఇచ్చి పెన్షన్లు ఇవ్వాలి.
ఇంటికొక్క ఉద్యోగం ఇక నుండి ఇవ్వాలి.
ఇంటికొక్క ఉద్యోగము ఇక నుండి ఇవ్వాలి.
ఐడి కార్డులు ఇచ్చి ఆదుకోవాలిరా తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా,
తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన వీరులారా.
కోదండరాం సారు కొండంత అండగా,
కోదండరాం సారు కొండంత అండగా,
మన చీమాసీనన్న మన తోడు ఉండగా,
మన సీమాసీనన్న మన తోడు ఉండగా,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం,
మన హక్కులు పొందుదాం, మన గమ్యం చేరుదాం.
మనమంతా ఏకమైతే ఇకదే మన విజయమ్ము, అంతా ఏకమైతే మనదే ఇక విజయమ్ము. తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా, తెలంగాణ పోరాట యోధులారా, తెలంగాణ సాధించిన ధీరులారా. జై తెలంగాణ.